ఆయిల్ ఫామ్ సాగు చేయడం ద్వారా అత్యధిక లాభాలు పొందవచ్చని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ చివ్వెంల మండలం చందుపట్ల గ్రామంలో గల మార్కాల వెంకటరెడ్డి ఆయిల్ ఫామ్ తోటను సందర్శించారు.
ఆయిల్ ఫామ్ సాగు చేయడం ద్వారా అత్యధిక లాభాలు పొందవచ్చని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ చివ్వెంల మండలం బి చందుపట్ల గ్రామంలో గల మర్కాల వెంకటరెడ్డి ఆయిల్ ఫామ్ తోటను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయిల్ ఫామ్ సాగు వివరాలను, వారి క్షేత్రంలో ఆయిల్ ఫామ్తో పాటు మామిడి, కొబ్బరి, అన్ని రకాల పండ్లు, నాటుకోళ్లు మరియు గొర్రెలను సమీకృత పద్ధతిలో సాగు విధానం గురించి రైతు నుండి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయిల్ ఫామ్ సాగులో తీసుకోవాల్సిన యాజమాన్యంపై పలు సూచనలు చేశారు. సూర్యాపేట జిల్లాలో 4 ఏళ్ల క్రితం సాగు చేసిన ఆయిల్ ఫామ్ పంట చేతికి వస్తుండడం, అలాగే గెలల ధర భారీగా పెరగడంతో రైతులలో నూతన ఉత్సాహం నెలకొంటుందని, ఇన్నాళ్ళు ఎప్పుడో 4 ఏళ్లకి వచ్చే పంట కోసం ఇప్పటి నుంచే కష్టపడి సాగు చేయాలనుకున్న రైతులు కూడా ఇప్పుడు ఆయిల్ ఫామ్ను సాగు చేసేందుకు మొగ్గు చూపుతున్నారని, దీంతో సూర్యాపేట జిల్లాలలో సాగు పెరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహించేందుకు పలు చర్యలు తీసుకుంటుందని, దిగుబడి వచ్చేంత వరకు అంతర్ పంటల సాగుతో అదనపు ఆదాయం పొందవచ్చని తెలిపారు. ఆయిల్ ఫామ్ మొక్కలను ఒకసారి నాటితే 30 ఏండ్ల వరకు దిగుబడి వస్తుందని, నాటిన నాలుగో ఏడు నుంచి పంట చేతికి వస్తుందని, మొదటి 4 ఏండ్ల వరకు ప్రభుత్వమే నిర్వహణ ఖర్చులు భరిస్తుందని కలెక్టర్ అన్నారు. మొదటి 3 ఏండ్లు మొక్కజొన్న, పత్తి, వేరుశెనగ లాంటి పంటలను అంతర్ పంటగా సాగు చేసుకోవచ్చని, నాలుగో ఏడు నుంచి పంట ఎకరాకు కనీసం 8.10 టన్నులకు తక్కువ కాకుండా దిగుబడి వస్తుందని, చెట్టు పెరిగే కొద్దీ మెలకువలు పాటిస్తూ 15 నుంచి 20 టన్నుల వరకు దిగుబడి రాబట్టవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సంతోష్ కుమార్, ఉద్యానవన డివిజన్ అధికారి స్వాతి, మండల ఉద్యాన అధికారి మహేష్, వ్యవసాయ అధికారి వెంకటేశ్వర్లు, పతంజలి కంపెనీ ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.